అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అంశంలోకి వెళ్లే ముందు DSC 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, ఫ్రీ కంటెంట్ అంతా కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్గా జాయిన్ అవ్వడం ద్వారా ఈ ఫ్రీ సర్వీసు TET DSCకి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీరు అక్కడ పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా దాని కిందనే మన యాప్ యొక్క లింక్ కూడా ఉంది. అందులో కూడా చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉన్నది కాబట్టి వాటిని కూడా యూటిలైజ్ చేసుకోండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి, వాటిని కూడా అనాలిసిస్ చేసేసి మీ యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. DSC 2008 అభ్యర్థులకు పోస్టింగులు అనేటువంటి మొదటి అంశాన్ని అయితే చూస్తున్నాం. చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి నిరీక్షణకైతే తెరపడింది అనేటువంటి అంశం పైన అయితే ఇక్కడ క్లియర్గా మనం చూస్తున్నాం. DSC 2008లో నష్టపోయినటువంటి 1382 మంది బీఈడీ అభ్యర్థులకు విద్యాశాఖ శుక్రవారం పోస్టింగ్లు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వారిని కాంట్రాక్ట్ విధానంలో సెకండరీ గ్రేడ్ టీచర్లుగా ఇక్కడ ఎస్జిటిగా నియమించింది. వీరంతా రూపాయలు 31,040 కన్సాలిడేటెడ్ వేతనం, అంటే బేసిక్ పే, ఎస్జిటికి సంబంధించినటువంటి బేసిక్ పే ఇంత ఉంటుంది, ఇదైతే ఇస్తున్నారు. ఉమ్మడి ఏపీలో అప్పట్లో చివరి నిమిషంలో తీసుకున్నటువంటి నిర్ణయంతో మంచి మార్కులు సాధించి మెరిట్ జాబితాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా బీఈడీ అభ్యర్థులు అయితే ఈ ఉద్యోగాలకైతే దూరం కావడం జరిగింది. నష్టపోయిన వారు న్యాయ పోరాటానికి అయితే దిగారు. ఈ క్రమంలో వీరికి కాంట్రాక్ట్ విధానంలో మినిమం టైం స్కేల్ అనేటువంటిది వర్తింపజేస్తూ పాఠశాల విద్యాశాఖ నియామకం అనేటువంటి చేపట్టింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. వీళ్ళు కాంట్రాక్ట్ పద్ధతిలో ఇక కొనసాగుతారు. ఇక్కడ చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అనేటువంటిది జరుగుతున్నదండి ఈరోజు. ఇక్కడ బంజారా వాళ్ళకి కనుక చూసుకుంటే సేవాలాల్ జయంతి సందర్భంగా ఈరోజు ఆ బంజారా తెగ వాళ్ళకి సంబంధించి అయితే సెలవు అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. గతంలో అందరికీ ఇచ్చేవాళ్ళు, ఈసారి ప్రత్యేకంగా వారికే ఇవ్వడం అయితే జరిగింది. ఇక DSC 2008 అభ్యర్థులకు నేడు కౌన్సిలింగ్ అనేటువంటిది అయితే ఉంటుంది. ఒప్పంద అధ్యాపకులుగా 102 మందికి అవకాశం. ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి అంశం. DSC 2008లో అర్హత సాధించి ఉపాధ్యాయ కొలువులకు పలు కారణాలతో దూరమైనటువంటి ఉమ్మడి జిల్లా అభ్యర్థులకు సంబంధించి నిరీక్షణ అనేటువంటి ఫలించింది. అర్హతలుండి ఉద్యోగాలను నష్టపోయామని కొన్ని ఏళ్ళుగా పోరాటం చేస్తున్న వారికి ప్రస్తుత దీనికి సంబంధించి అంతా పక్కకు పెట్టేస్తే మనకు అంతా తెలిసింది కాబట్టి ఇక జిల్లాల వారీగా వివరాల సంఖ్యను అయితే అంటే దీనికి సంబంధించి ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు అనేటువంటి భర్తీ చేస్తున్నారు అనేటువంటి ప్రాసెస్కి సంబంధించిన లిస్టు కూడా రిలీజ్ కావడం జరిగింది. అది కూడా మన గ్రూప్లో మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే నేటి నుంచి దీనికి సంబంధించిన కౌన్సిలింగ్ అనేటువంటిది అయితే జరుగుతుంది. దాని ద్వారా స్కూల్లో అలాట్మెంట్ అనేటువంటిది కూడా జరుగుతుంది అనేటువంటి అంశం అయితే చూడవచ్చు. క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీ జిల్లాల వారీగా ఈ ప్రక్రియ అనేటువంటిది అయితే ఉంటుంది, చూసుకోండి. ఇక ఈ దాదాపుగా ఈ న్యూస్ అనేటువంటిది అన్ని న్యూస్ పేపర్లో కవర్ కావడం అయితే జరిగింది. ఇక ప్రధానమైనటువంటి అంశం, చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి అంశం, కొత్త నోటిఫికేషన్లు జూన్ తర్వాతే అనేటువంటి ఒక ఆశ్చర్యార్థకం గుర్తుతో మనకు ఒక న్యూస్ ఆర్టికల్ అనేటువంటిది ఈరోజు పబ్లిష్ కావడం అయితే జరిగింది. దీనిపైన ఒకసారి ఆర్టికల్ చదివిన తర్వాత సాధ్య అసాధ్యాల గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్, ఆ తర్వాత స్థానిక ఎలక్షన్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి. గత కొన్ని రోజుల నుంచి మనం న్యూస్ పేపర్లలో వస్తున్నటువంటి ఆర్టికల్స్ అనేటువంటివి కూడా చూస్తూనే ఉన్నాం. ప్రకటనకే పరిమితమైనటువంటి జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్లపైన స్పష్టత ఇవ్వాలంటున్నటువంటి నిరుద్యోగులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. రాష్ట్రంలో కొత్త నోటిఫికేషన్ల కోసం అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎదురుచూపుల పర్వం అనేటువంటిది కొనసాగేటట్లయితే కనిపిస్తున్నది. ప్రస్తుతం 2 ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, ఒక గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలు అనేటువంటివి జరుగుతున్నాయి. 7 ఉమ్మడి జిల్లాల్లో ఎన్నికల కోడ్ అమల్లోకి అయితే ఉంది. ఫిబ్రవరి 21 పోలింగ్, మార్చి 3 ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. అంతవరకు కొత్త నోటిఫికేషన్లు వచ్చేటువంటి పరిస్థితి అనేటువంటిది లేదు. ఇక రిజర్వేషన్ల అంశం ఉండనే ఉంది. ఎస్సీ రిజర్వేషన్లు తేలందే కొత్తగా ఉద్యోగ నోటిఫికేషన్లు వేయకూడదని ఆ వర్గం డిమాండ్ అయితే చేస్తున్నది. అసెంబ్లీ అనేటువంటిది ఆమోదం అయితే తెలిపింది. దానికి సంబంధించి చట్టబద్ధత అనేటువంటిది కల్పించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఇక మరోవైపు కులగణన సర్వేలో ఇక్కడ బీసీల జనాభా తగ్గడంతో మళ్ళీ ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు రీసర్వే అయితే చేపడుతున్నారు. బీసీల రిజర్వేషన్ల లెక్క తేలాల్సి ఉంది. ఇది తేలితే గానీ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేటువంటి పరిస్థితి లేదు. ఏప్రిల్లో లేదా మేలో ఆ ఎన్నికలు జరగవచ్చనే అభిప్రాయాలు అనేటువంటివి వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ సంగతి ఏమిటని అభ్యర్థులు అయితే ప్రశ్నిస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఇలా నోటిఫికేషన్ల కోసం ఎదురు చూడడమే తమ వంతు అయిందని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ జాబ్ క్యాలెండర్ను పక్కాగా అమలు చేయడం లేదని, ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నిస్తున్నారు. వయోపరిమితి మించిపోతుండడంతో చాలామంది చివరి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఉద్యోగం రాక తిరిగి సొంత ఊరికి వెళ్ళలేక, అయిన వాళ్లకు ముఖం చూపించలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. నరకయాతన పడుతున్నటువంటి వేలాది మంది నిరుద్యోగ యువత అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. Ashok Nagar, RTC cross road, Chikkadpally, Dilsukh Nagar, Ameerpet, Himayat Nagar పరిసర ప్రాంతాల్లో వీళ్ళంతా కూడా ఉన్నారు. ఉద్యోగ నోటిఫికేషన్లు ఎంత ఆలస్యమైతే తమపై ఆ స్థాయిలో ఆర్థిక భారము, ఒత్తిడి, ఆందోళన ఎక్కువ అవుతుందనేటువంటి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అది ఖచ్చితంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అండి అభ్యర్థులకు. స్థానిక సంస్థలు ఎన్నికలు మార్చిలో పూర్తి అయితేనే మేలో గ్రూప్స్, డిఎస్సి నోటిఫికేషన్లు వస్తాయని నిరుద్యోగులు భావించారు. కానీ ఎన్నికలు మే లేదా జూన్లో జరిగితే నోటిఫికేషన్లకు మరింత ఆలస్యం అవుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడు వేస్తారో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ రకంగా ఒకసారి ఏప్రిల్ మే అంటున్నారు, దాని తర్వాత జూన్ వరకు కూడా అంటున్నారు. కాబట్టి మరి ఈ నోటిఫికేషన్ల ప్రక్రియ అనేటువంటిది ఎప్పుడు మొదలవుతుంది, ఈ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఎప్పుడు అమలవుతుంది అనేటువంటి అంశం పైన ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు కనుక చూసుకుంటే వేరు వేరు చోట్ల కోచింగ్లు తీసుకుంటూ చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి వాళ్ళకు క్లారిటీ ఇస్తే ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు ఇంటికి వెళ్ళి చదువుకోవాలి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆర్థిక పరిస్థితుల ఆధారంగా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి ఈ అంశం పైన అంటే ఎవరికీ క్లారిటీ లేదండి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే మార్చింగ్ ఎండింగ్ వరకు అయితే ఇచ్చేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తలేదు. మరి ఏప్రిల్ మేలో ఎన్నికలు ఖచ్చితంగా అవుతాయంటే బీసీకి సంబంధించినటువంటి ఈ రిజర్వేషన్లు అనేటువంటి తేలాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి అది తేలి ఇదంతా క్లియర్ అయ్యేటువంటి అవకాశం ఉందా లేదా అనేటువంటి అంశం పైన ప్రభుత్వం ఒక ఖచ్చితమైనటువంటి ప్రకటన చేస్తే కనుక అభ్యర్థుల్లో ధైర్యం అనేటువంటిది అయితే ఉంటుంది. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. డిఎస్సి కానీ మిగిలిన నోటిఫికేషన్లు కానీ ఖచ్చితంగా మనకు జూన్ తర్వాత మనకు ఖచ్చితంగా రావడానికి అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు ఈ రకమైనటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి ఈ రకంగానే అయినా కూడా నోటిఫికేషన్లు రావడం అనేటువంటిది ఖాయం. ఇలాంటి ఆర్టికల్స్ అనేటువంటివి వచ్చినప్పుడు కొంత నిరుత్సాహం అనేటువంటిది వస్తుంది. కానీ మీరు అదే నిరుత్సాహంలో ఉన్నారనుకోండి, చదివే వాళ్ళు చదువుతూనే ఉంటారు. మిగిలినటువంటి వాళ్ళు మీరు ఈ రకమైనటువంటి ఆర్టికల్స్ అన్ని చూసి మీరు ఇబ్బంది పడి ఏదో ఇక రాదేమో అనుకుంటే కనుక, అంటే వాళ్ళు కూడా ఒక ఊహాగానంతో ఈ ఆర్టికల్ అనేటువంటిది ప్రచురించిండ్రు, అభ్యర్థులకు సంబంధించినటువంటి ఇబ్బందులు అనేటువంటిది ఇందులో వ్యక్తం చేసిండ్రు. కాబట్టి దీన్ని చూసి మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే లేదు. నోటిఫికేషన్లు రావడం అనేటువంటిది ఖచ్చితమైనటువంటి ప్రక్రియ. ఎందుకంటే జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేశారు కాబట్టి ఇవాళ కాకపోతే రేపైనా వాటిని భర్తీ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నది. కాబట్టి మాకు ఇదే జాబు కావాలి అనుకుంటే కనుక ఇక కూర్చోవాల్సిందే, ప్రిపేర్ కావాల్సిందే. పక్కకు తప్పుకుంటే పోటీ నుంచి నువ్వు తప్పుకున్నట్టే. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా మనకు డిఎస్సి గురించి మనం ఎక్కువ మాట్లాడుకుంటాం కాబట్టి డిఎస్సికి ఆ ఉన్నటువంటి సమయం అనేటువంటిది సఫిషియంట్ టైమే. కాబట్టి మీరు అనవసరంగా నెగ్లెక్ట్ చేయకండి. ఖచ్చితంగా దీనిపైన ఒక క్లారిటీ అనేటువంటిది కూడా రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు చెర్నోబిల్ రియాక్టర్ పైన రష్యా డ్రోన్ దాడి. అంటే ఇది మనకు 8th క్లాస్లో కవర్ కూడా అవుతుంది, మన కంటెంట్లో కూడా ఉన్నది, బయాలజీకి సంబంధించిన కంటెంట్లో. ప్రజెంట్ ఇప్పుడు కరెంట్ అఫైర్స్ పరంగా చూసుకుంటే వార్తల్లో నిలిచింది. కాబట్టి ప్రీవియస్గా మనకి చెర్నోబిల్ దాడి అనేటువంటిది జరిగినటువంటి సందర్భంలో చెర్నోబిల్ దుర్ఘటన ఎప్పుడు జరిగింది, దానికి సంబంధించి రేడియో ధార్మిక ఆ రేడియేషన్ అనేటువంటిది వెలువడడం వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయడం జరిగింది, అదంతా కూడా మనకు ఆ ఆర్టికల్ అనేటువంటిది టెక్స్ట్ బుక్లో SCERT పుస్తకాల్లో ఉన్నది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు జరిగినటువంటి అంశం పైన కరెంట్ అఫైర్స్గా మనం చదువుకుంటూ దీన్ని నెక్స్ట్ దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి గతంలో ఎప్పుడు జరిగింది ఆ సంఘటన అదంతా కూడా మీరు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నిన్న ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు గడువులోగా పూర్తి చేయాలి, విద్యాశాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశము అనేటువంటి అంశం నిన్న జరిగినటువంటి విద్యాశాఖ అధికారులతో జరిగినటువంటి సమావేశంలో ఈ అంశాలు అయితే ఉన్నాయి. డిఎస్సికి సంబంధించి కూడా ఏదైనా అంశం వస్తుందేమో అనుకున్నారు కానీ దానికి సంబంధించి ఎలాంటి అంశం అయితే రాలేదు. ఇక వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ప్రాణాలు తీస్తున్నటువంటి పోలీసు ఎంపిక పరీక్షలు అనేటువంటి అంశం, ఈవెంట్స్లోనే లోపాలున్నాయా, సామర్థ్యానికి మించి పరిగెడుతున్నటువంటి యువత, నేటి తరంలో పెరుగుతున్నటువంటి ప్రాసెస్డ్ అండ్ జంక్ ఫుడ్ అనేటువంటిది ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి ఇబ్బంది అయితే ఉన్నది. ఆరోగ్య పరీక్షల తర్వాతనే ఈవెంట్స్ పెట్టాలని డిమాండ్. చాలామంది చనిపోతున్నారు ఈ రన్నింగ్ చేస్తూ చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ప్రాణాలు కూడా పోతున్నారు కాబట్టి దాని నేపథ్యంలో ఈ ఆర్టికల్ అంతా కూడా ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఒకసారి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎవరైనా పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించిన అభ్యర్థులు ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈనాడులో కరెంట్ అఫైర్స్ ఆ వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాల మీద అయితే ఇవ్వడం అయితే జరిగింది. వీటిని మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ వచ్చే నెల 19న భూమిపైకి సునీత విలియమ్స్ అనేటువంటి అంశం, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ISS ఇక్కడ దీనికి సంబంధించి 8 నెలల క్రితం వెళ్ళి అక్కడే చిక్కుకుపోయినటువంటి నాసా ఆస్ట్రోనట్ సునీత విలియమ్స్ మరొక నెల రోజుల్లో భూమికి తిరిగి రానున్నారు. నిరుడు జూన్లో కనుక చూసుకుంటే ISSకి సంబంధించినటువంటి వెళ్ళినటువంటి సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లను డ్రాగన్ ఎయిర్క్రాఫ్ట్ మార్చి 19న భూమి మీదకి తీసుకురానుంది. సునీత విలియమ్స్ విల్మోర్ బోయింగ్కు చెందినటువంటి స్టార్లైన్ క్యాప్సూల్లో నిరుడు జూన్లో ISSకి సంబంధించినటువంటి అంటే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అయితే స్టార్లైన్ క్యాప్సూల్ సాంకేతిక అవంతరాలు రావడంతో ఇద్దరు వ్యోమగాములు తిరిగి భూమి మీదకి అయితే రాలేకపోయారు. దీనికి సంబంధించి కంప్లీట్గా దేనిలో వెళ్ళినారు అదంతా కూడా మీకు ఇందులో క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి క్లియర్గా చూసుకోండి. వీటన్ని మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. 2036 ఒలింపిక్స్ ఆతిథ్యానికి భారత్ సిద్ధం అంటే చాలా రోజుల నుంచి వార్తల్లో నిలుస్తున్నటువంటి అంశం కాబట్టి ఈ ఇయర్ మనకు ఇచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఒలింపిక్స్ అనేటువంటి దానిలో చాలా ప్రత్యేకమైనటువంటి క్రీడలు చాలా ప్రత్యేకమైనటువంటిది కాబట్టి ఒలింపిక్స్ అనేటువంటిది 2036లో దీనికి సంబంధించి ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. ఈ ఇయర్ని మీరు గుర్తుపెట్టుకోండి, అడగడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక్కడ మనకు భారత్కు F-35 అనేటువంటి అంశం అనేటువంటిది అయితే చూస్తున్నాం. శత్రుభీకర యుద్ధ విమానాలను విక్రయించేందుకైతే అమెరికా అంగీకారం. ఇక్కడ తహావూర్కు సంబంధించి రానాను అప్పగింతకు కూడా సై అని అయితే చెప్పడం అయితే జరిగింది. మోదీ ట్రంప్ భేటీలపైన పలు కీలక నిర్ణయాలు. 2030 కల్లా 50,000 కోట్ల డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్య సంబంధమే లక్ష్యము అనేటువంటి అంశంతోనైతే ముందుకైతే వెళ్తున్నారు. ఇక్కడ ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అంశాలను అయితే మనం చూడడం అయితే జరిగింది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.